Tirupati లోని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో రామ్ మనోహర్ లోహియా ఆరోగ్య జీవన సంస్థ రాజస్థాన్ సహకారంతో మెగా ఆక్యుపంక్చర్ వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు రోటరీ క్లబ్ అధ్యక్షులు సోము రవికుమార్ వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ఈ వైద్య శిబిరంలో B P, sugar, back pain, obesity, chronic తలనొప్పి, జాయింట్ నొప్పులు, కాళ్లు చేతులు తిమ్మిరి, ఉదర సంబంధిత వ్యాధులు, శ్వాస సంబంధిత వ్యాధులు మందులు లేకుండా, ఆపరేషన్ లేకుండా చికిత్స చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ వైద్య శిబిరం Tirupati లోని చేంజ్ రాజా రోటరీ ఆఫీస్ కార్యాలయం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రముఖ డాక్టర్ ఎం చైవాన్ బృందంచే ఆరు రోజులు వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ అవకాశాన్ని నగర ప్రజలు వినియోగించుకోవాలని వారు కోరారు. ఈ వైద్య సదుపాయాన్ని వినియోగించుకోవడానికి ముందుగా double eight zero one eight zero eight four six four నెంబర్కు వాట్సాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, రిజిస్ట్రేషన్ ఫీజు వంద రూపాయలు నిర్మించడం జరిగిందని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో టెంకాయల దామోదరం, రాజేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వైద్య రంగంలో బహుళ ప్రచారంలో ఉన్న acupressure acupressure Sujok, vibration, magnetic therapy లాంటి చికిత్స పద్ధతులతో విశేషంగా ఉన్న ఆ దేశాల్లో ఉన్న ట్రీట్మెంట్ని మన Tirupati పట్టణం పట్టణంలో కూడా మన ప్రజలకు అందజేయాలనే ఉద్దేశంతో రోటరీ క్లబ్ Tirupati ఈ నెల పదహారు అంటే రేపు శుక్రవారం నుండి ఇరవై ఒకటి తేదీ వరకు ఆరు రోజుల పాటు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ ఎదురుగా భవాన్ నగర్లో చెంజీ ప్లాజాలోని బి మూడు వందల మూడు అపార్ట్మెంటు రోటరీ భవన్లో వైద్య శిబిరం ఆరు రోజుల పాటు నిర్వహించబడుతుంది. ఈ వైద్య శిబిరానికి విశేష అనుభవం ఉన్న రాజస్థాన్లోని రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రి వారు డాక్టర్ల బృందం వస్తున్నారు. ఈ ప్రాబ్లం ఉన్న పుర ప్రజలందరూ ఈ వైద్య క్యాంపులో పాల్గొని అవసరమైన వారు తగు చికిత్స పొందవాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
భారతదేశంలో అనేకమైన వైద్య విధానాలు ఉన్నాయి. అలోపతి, హోమియోపతి, అలాగనే ఆయుర్వేద, యునాని, ఆకుప్రెషర్, ఆకుపంచర్ ఇలాగా రకరకాలుగా ఉన్నాయి. ఈ ఆకు ప్రెషర్ అనేది, ఆకుపంచర్ అనేది చైనా యొక్క వైద్య విధానాలు. ఇవి చాలా కొంతమందికి కొన్ని వ్యాధులకు ప్రత్యేకంగా మేము రోటరీ క్లబ్లో, ముఖ్యంగా రోటరీ క్లబ్ అనేది ప్రతి నెల మేమేం చేస్తున్నామంటే మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నాం.
మనకే.
ఆ మెడికల్ క్యాంపులో నిర్వహణలో భాగంగా ఈ నెలలో మేము రోటరీ క్లబ్ ఆఫీసులోనే ఈ ఆకు ప్రెషర్ అనేటటువంటి యొక్క వైద్య విధానాన్ని ప్రోత్సహించడానికి మేము ఒక దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావలసిన పుర ప్రజలందరూ కూడా ముఖ్యంగా కొన్ని స్ట్రెస్ రిలీజ్ కావాలనేసి అంటే మనిషిలో కంపల్సరిగా ఇలాంటి వైద్య విధానాలు బాగా ఉపయోగపడతాయి. ఎప్పుడైతే మనిషికి స్ట్రెస్ అయితే రిలీజ్ అవుతుందో అప్పుడు మనశ్శాంతి ఉంటుంది. మనశ్శాంతితో పాటు ఆటోమేటిక్గా అన్ని రోగాలు నయం కావడానికి అవకాశం ఉంది. అలాంటి స్ట్రెస్ రిలీఫ్కు ఎక్కువగా ఈ ఈ వైద్య విధానం ఆకు ప్రెషర్ అనేది బాగా దోహదపడుతుంది. కాబట్టి ప్రజలు, Tirupati పట్టణ వాసులు మరి ఎక్కడైనా సరే, ఎక్కడున్నా సరే దీన్ని ఆరు రోజుల పాటు జరిగే ఈ వైద్య విధానాన్ని ఒకమారు వాళ్లకు వీలున్న సమయాల్లో, సమయాలు చెప్పున్నాను కాబట్టి ఆ వీలున్న సమయాల్లో వచ్చి ఈ వైద్య సదుపాయాన్ని కల్పించుకోవాల్సిందిగా కోరుతున్నాను.